ఈ రోజు నేను వచ్చిన గ్రామం ఒకసారి చూస్తే బుడగట్ల పాళెం నేను మీ మీటింగ్ పెట్టుకోక మునుపు నేను దగ్గర దగ్గర ఒక గంట చేపలు పట్టే ప్రతి ఒక్కరితో మాట్లాడాను సముద్రం దగ్గరికి వెళ్ళాను ఎవరైతే సముద్రంలో అప్పుడే చేపలు తీసుకొచ్చారో ఆ చేపలన్నీ చూశాను అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి చాలా చేపలు చనిపోయే పరిస్థితి అడిగాను బ్రతికి తీసుకొస్తారా లేకుంటే లేకుండా కొన్ని చనిపోతాయంటే రెండు విధాలుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు నాకు ఎక్కడైతే పోలీస్ అయితే స్వాగతం పలికాడు మొట్టమొదటిసారిగా నేను వస్తానే మీ ఊర్లో స్వాగతం పలికింది పోలీస్ స్వాగతం పలికాడు పోలీస్ ఎట్లయితే బందోబస్తుగా వస్తారో దానికంటే సమర్థవంతంగా అన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు మీ సమస్యలన్నీ అక్కడి నుంచి నేరుగా మీ కష్టాలన్నీ కూడా విన్నాను ఆ కష్టాలన్నీ విన్న తర్వాత కొంతమంది ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారు అది కూడా చూశాను ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలనో ఎండబెట్టి మళ్లీ ఆ చేపలను నిచ్చెన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్లీ ఇక్కడికి వస్తున్నారు వాళ్ల కష్టాలు చూశాను అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపేర్ చేస్తారో పడవలు అది కూడా చూశాను ఈ రోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి శ్రీకాకుళం విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్మతారు అది కూడా చూశాను వాళ్ళకు కూడా చాలీ చాలాటువంటి ఈ యొక్క ఐస్ బాక్స్ ఉండడం దాని వల్ల కూడా ఇబ్బందులు ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్ లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు మీరందరూ కూడా పేదవాళ్ళు పేదవాళ్ల కష్టాలు చూశాను మీరు మామూలుగా అయితే బోట్ మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి ఒంటి గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు ఓసారి సముద్రంలో అల్ల కల్లోల వచ్చినప్పుడు గాని బాగా అలలు పెరిగినప్పుడు కాని ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు ఇప్పుడు కూడా చాలా మంది ప్రాణాలు గోపట్ పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు అయితే ఇక్కడ జరిగేది కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టకొచ్చిన చేపలు వాళ్లే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కాని బాగుపడుతున్నారు కాని మీరు మాత్రం నష్టపోతున్నారు అది కూడా చూశాను అక్కడి నుంచి పక్కనే వల రాత్రి అంతా వెళ్తారు ఏ ఒంటి గంటకో రెండు గంటలకో మళ్ళా వస్తారు అయిన తర్వాత వలంతా కూడా పోతే దాన్నంతా మళ్ళా కట్టుకోవాలి అది కూడా చూశాను